హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను బెండకాయ ఫ్రై ఇగురు చేస్తున్నాను చూడండి. బెండకాయలు సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోండి. ఒక అర కేజీ దాకా తీసుకున్నాను నేను. రెండు ఉల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిరకాయలు వేసుకొని స్టవ్ మీద డాక పెట్టి నూనె పోసుకుందాం. రెండు గిన్నెలు నూనె పోసుకుందాం. ఫ్రై సారీ ఇగురికి కొద్దిగా ఎక్కువే ఉండాలి కాబట్టి ఇలా నూనె ఎక్కువ కొద్దిగా పోసుకుంటే సరిపోద్ది. వేరుశెనగ గుళ్ళతో చేస్తున్నాను చూడండి. వేరుశెనగ గుళ్ళు ఒక గుప్పుడు తీసుకొని కొద్దిగా వేసుకోండి. ఒక యాభై గ్రాములు వేసుకోండి, సరిపోద్ది. మనం తినేటప్పుడు భలే కరకరలాడతాయి అవి. అలా వేపుకొని బాగా అవి ఎర్రగా వేగిన తర్వాత తాలింపులు కూడా వేసుకుందాం. ఎండుమిరపకాయలును తాలింపులు, సాయిపప్పు, ఆవాలు, ఎండుమిర్చి వేసేసుకుందాం. అవి బాగా వేగిన తర్వాత మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసి అవి బాగా ఎర్రగా దోరగా రావాలి. తాలింపు ఎంత దోరగా వేగితేనే మన కూర అంత ఇదిగా బాగుంటుంది, రుచి వస్తుంది. ఇప్పుడు అలా అవి వేగిపోయినాయి ఎర్రగా. మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ వేసేసుకుందాం అందులో. అలా ఎర్రగా రావాలి మన వేరుశెనగ గుళ్ళు వేగిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాం. ఆ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా కాస్త తిప్పి నూనెలో పసుపు వేసుకుందాం. ఒక స్పూను, అర స్పూను, స్పూను మన ఇష్టాన్ని బట్టి పసుపు తక్కువ వేసుకునే వాళ్ళు వేసుకోండి. నేను కొద్దిగా ఎక్కువ వేసుకుంటాను కాబట్టి ఓ పసుపు పసుపు ఒక స్పూనుతో ఒక స్పూను వేసుకోండి. అలా బాగా తిప్పేసి మళ్ళీ ఆ ఉల్లిపాయ బాగా మగ్గాలి. బాగా బాగా మగ్గి ఎర్రగా మనకు కనపడాలి ఉల్లిపాయ కూడా దోరగా ఎర్రగా కనపడితే అప్పుడు మనం బెండకాయ ముక్కలు కోసుని వేసుకుందాం. బెండకాయలు బాగా శుభ్రం కడుక్కొని అవి సన్నగా తరుక్కొని ప్యాన్ కింద పెడితే అవి నీరు అన్నీ ఆరిపోతాయి.
ఇప్పుడు అలా బాగా చూసారా రంగు మారుతుందో. ఉల్లిపాయ కొద్దిగా రంగు మారిన తర్వాత బాగా మగ్గిపోయిన తర్వాత మనం బెండకాయ ముక్కలు వేసుకుందాం. మగ్గిపోయినాయి చూసారుగా. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసేసుకుందాం. సన్నగా తరుక్కొని వేసుకున్న బెండకాయలు. ఇప్పుడు ఆ బెండకాయలు కొద్దిగా ఎగరేసుకొని గంటితో తిప్పకూడదు. గంటితో తిప్పితే మనకి ఇదైపోతుంది. అలా పైగా ఎగరేసుకోవాలి. మనం గంటి పెట్టకూడదు అప్పుడే. గంటి పెడితే అది కూర సరిగ్గా రాదు. అలా ఎగరేసిన తర్వాత కాసేపు అలాగ వదిలేద్దాం, సిమ్లో పెట్టి. బాగా మగ్గిపోద్ది బెండకాయ. చూసారా, అలా మగ్గుతూ ఉండాలి. ఒక పది నిమిషాలు అలా వదిలేస్తే బెండకాయ బాగా మగ్గిపోయిన తర్వాత కారం వేసుకుందాం. రెండు స్పూన్లు కారం వేసుకొని మళ్ళీ అలా ఎగరేసుకోవాలి. అది కూడా కాస్త అలాగా మగ్గుతూ ఉండంగానే ఉప్పు కూడా వేసేసుకుందాం. ఉప్పు సరిపడా వేసుకోవాలి. మీకు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. మీరు ఎంత తింటారో దాన్ని బట్టి ఉప్పు సరిపడా వేసుకొని ఇలాగ ఎగరేసుకోండి. ఇది కూడా ఒక ఐదు నిమిషాలు అలా మగ్గాలి. ఉప్పు వేసిన తర్వాత కొద్దిగా మనకి కూర మెత్తబడిద్ది. గరం మసాలా ఉంటే ఒక రెండు స్పూ స్పూన్ వేసుకోండి, సుమారు చూసి వేసుకోండి. నేను ఆచి మసాలా ఉందని వేస్తున్నాను. మీరు ఒక స్పూనున్నర వేసుకుంటే కొద్దిగా స్మెల్ బాగుంటుంది, బాగా గుమాయించి వాసన వస్తుంది మనకు కూర.
ఇప్పుడు అలా కాసేపు మూత పెట్టేసుకుందాం, పూర్తిగా మగ్గిపోద్ది. చూసారా కూర అంతా దగ్గరికి వచ్చేసి ఎలా వచ్చిందో. ఇప్పుడు గంటి పెట్టుకొని తిప్పుకోవచ్చు. ఉప్పు అవి సరిపోయినాయా, కారం సరిపోయిందా అన్నీ చూసుకొని ఇప్పుడు మనం ఒక గుంట గంట కొలత చూపిస్తున్నాం మీకు. శనగపిండి కలుపుకుందాం. శనగపిండి అట్టా పొడిగా జల్లుకోండి. ఆ గంట కొలత తీసుకోండి. లేదంటే మీ దగ్గర ఏదైనా చిన్న గిన్నె ఉంటే ఆ బౌల్లో గిన్నె సైజు తీసుకొని వేసుకోండి. ఒక అర కేజీ బెండకాయలకి గిన్నె వేసి కొద్దిగా వేసుకోండి. అలా వేసుకొని కాస్త మళ్ళీ గంటితో తిప్పేసుకుంటే కూర సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇదే రకమైన వంట. బెండకాయ శనగపిండి వేసుకుంటే బాగుంటుంది. ఇలా పొడి పొడి పిండి వేసుకుంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ జక్క వంటలు చూస్తున్నారుగా, ఎలా ఉన్నాయో చూసి నా కామెంట్ రూపంలో చెప్పండి. ఈ ఈ వీడియో చూసి అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే ఓకే ఫ్రెండ్స్, రేపు మళ్ళీ వంటలో కనపడతాను. చూసారా ఎలా మగ్గిపోయిందో. ఇలా మగ్గిపోయిన తర్వాత కూర స్టవ్ కట్టేసుకుందాం. ఇక అయిపోయింది, పూర్తిగా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలాగ వస్తుంది లాస్ట్కి. ఇప్పుడు గిన్నెలో పెట్టి చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. వేరుశెనగ గుళ్ళు, మన మధ్యలో కూర భలే బాగుంటుంది. తింటే రుచిగా ఉంటుంది. ఉట్టి కూరే తినాలనిపిస్తుంది, అలా తినేసేస్తాం. ఈ కూర వండుకొని తినండి ఒకసారి, బాగుంటుంది. మీరే చెబుతారు బాగుందని. సరే ఓకే ఫ్రెండ్స్, ఉంటా.